మధ్యకాలంలో పెళ్ళిళ్ళు కావడం చాలా కష్టంగా ఉంది అసలే. అయినా ఎక్కువ కాలం నిలబడట్లేదు. అయినా పెళ్ళిళ్ళు ఏమో ఏదో అంటారు చూడండి, మక్కలో అయి పుబ్బలోనే విడాకుల దాకా వెళ్ళిపోతున్నాయి.
కేసీఆర్ గారు అలా చెప్పారు మీరు.
<laughs> మా గురువు గారు కాబట్టి.
కేసీఆర్ గారు చెప్తారు, అదేం పార్టీ, పార్టీ ఏమో వచ్చి ఏం పార్టీ అంటాడు పక్కన, మకల పుట్టి పుబ్బల పోయింది అంటాడు. చాలామందికి తెలియదు మకల పోయి పుట్టి పుబ్బల పోయింది అంటే మఖ పుబ్బ అనేటువంటి నక్షత్రాలు వెంట వెంటనే వచ్చే నక్షత్రాలు, అంటే 24 గంటల పాటు ఉండే నక్షత్రాలు.
అవును.
ఉదాహరణ, ఈరోజు మనం మాట్లాడుతున్న రోజు మఖ ఉంటే రేపు పొద్దున పుప్పు వస్తుంది, అంటే ఇది ఇవాళ వచ్చి రేపు పోయే పార్టీ అని అర్థం.
పార్టీ బా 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 సూపర్. సో అట్లనే పెళ్ళిళ్ళు కూడా అలాగే తయారైనాయి ఇప్పుడు. అంటే కొందరు అంటున్నారు దీనికి రాశులతో సంబంధం ఉంది, ఒక రాశి వాళ్ళతో ఇంకొక రాశి వాళ్ళకి పెళ్లి చేయాలి అంటే ఏ రాశిలో కొన్ని కాంబినేషన్ ఉంటుందంట కదా, అలా ఉంటుందా గురూజీ?
100% ఉంటుంది.
ఆహా, పెళ్ళిళ్ళకు కూడా.
ఇప్పుడు మనం ఉదాహరణ నేను క్లియర్గా చెప్తా. ఇది ఒక పెళ్ళిళ్ళకే కాదు, అంటే కొన్ని పెళ్ళిళ్ళకు సంబంధించినటువంటి వివాహ మేలాపకం అని ఉంటుంది, అదేమో పెళ్ళిళ్ళకు సంబంధించే ఉంటుంది.
ఓకే ఓకే.
అది కాకుండా కూడా కొన్ని ఉన్నాయి. అంటే ఉదాహరణ షష్టాష్టకాలు అంటాం.
అవును.
అంటే షష్టం అంటే 6, అష్టం అంటే 8, 6:8.
ఓకే ఓకే.
కామెడీగా మనం మాట్లాడుకుంటాం చాలాసార్లు, ఏం రాయాలి నీకు బ్యాటింగ్ అయిందా 6-8 అంటారు ఇంట్లో, మీకు అర్థమైందో లేదో.
అవును.
సంగీతంలో 6-8 అనేటువంటి రాగం మనం కామెడీగా చూస్తే బ్రహ్మానందం అంటాడు 6-8 అంటాడు, 6-8 అంటాడు, అదొక రాగం.
అచ్చా అచ్చా అచ్చా. అవును. ఓహోహో.
తకిట తక దీమి డిఫరెంట్గా ఉంటుంది, టక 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 అని సౌండ్ వచ్చా. సో ఇక్కడ 6-8 అంటే ఏంటంటే బ్యాండ్ కొట్టినట్టు ఉంటుంది. అంటే నీకు ఇంట్లో బ్యాండ్ బాజా అయిందా అంటే మీ తోలు వలిగిందా అని అర్థం, దాని అర్థం.
అవునవును.
సో 6-8 అనేది నెగిటివ్ వర్డ్. ఎట్లా అంటే ఉదాహరణ మేషరాశికి సంబంధించినటువంటి ఉదాహరణ, మీరు మేషరాశి అనుకుందాం ఎగ్జాంపుల్, లెక్క పెట్టాలి.
ఓకే. అవును అవును.
మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య.
ఓకే.
కన్య ఎంత వచ్చింది? 6 వచ్చింది.
6. ఓకే.
తుల, వృశ్చికం ఇప్పుడు ఎంత వచ్చింది? ఇది 6, ఇది 8. అంటే ఈ కన్యారాశి వృశ్చిక రాశి వాళ్ళు మేషరాశి వాళ్ళని పెళ్లి చేసుకోవద్దు. బేసిక్ నాలెడ్జ్ ఇది.
కన్యా రాశి వాళ్ళు.
మేషరాశి వాళ్ళు కన్యారాశి వాళ్ళని కానీ వృశ్చిక రాశి వాళ్ళని కానీ పెళ్లి చేసుకోవద్దు.
ఓకే.
ఫస్ట్ మేషం నుండి తీసుకుంటా, ఇప్పుడు మీకు అర్థమవుతుంది.
ఓకే ఓకే.
ఇప్పుడు మేషరాశి ఎగ్జాంపుల్, మేషరాశి అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఉంది. ఈమె ఫస్ట్ బేసిక్ నాలెడ్జ్ ఏంటంటే ఎవరిని చేసుకోవద్దు పెళ్ళి అనేది చూసుకుందాం. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం. కన్యా 6 అయింది, వృశ్చికం 8 అయింది. అంటే మేషరాశి అబ్బాయి కానీ అమ్మాయి కానీ, కన్యారాశి అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ, వృశ్చిక రాశి అమ్మాయిని కానీ అబ్బాయిని పెళ్లి చేసుకోవడం నిషేధం.
అచ్చా అచ్చా అచ్చా. 6వ నెంబర్లో వచ్చే రాశి కానీ 8వ నెంబర్లో వచ్చే రాశి కానీ చేసుకోవద్దు.
ఇది నిషేధం.
ఓకే.
ఒకవేళ ఇలా జరిగితే దాన్ని షష్టాష్టక దోషం అంటారు.
అచ్చా అచ్చా.
ఏమవుతుంది? భార్యాభర్తల్లో ఒకళ్ళు చనిపోవచ్చు, ఒకళ్ళకు రోగం రావచ్చు, సంతానం లేకపోవచ్చు, దీర్ఘకాలిక వ్యాధులు ఉండొచ్చు, ఆర్థికపరమైన నష్టాలు ఉండొచ్చు.
ఓ ఓకే.
మేషం అయిపోయింది. నెక్స్ట్ వృషభం తీసుకుందాం. వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు. అంటే ఏమైంది? మళ్ళీ సేమ్ వృషభ రాశి నుండి మళ్ళీ 6, 8 తీసుకోవాలి.
ఓకే.
వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు. తులారాశి ధనుసు రాశి వాళ్ళు పనికిరారు వృషభ రాశి వాళ్లకు.
ఓహో.
అంటే వృషభ రాశి అబ్బాయి అమ్మాయి కానీ తులారాశి ధనుసు రాశి అబ్బాయి అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి లేదు వృషభ రాశి.
ఓకే.
నెక్స్ట్ మిథునం. మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం. సో మళ్ళా వృశ్చికం, మకరం. సో మిథున రాశి వాళ్ళు వృశ్చిక రాశి కానీ మకర రాశి కానీ అబ్బాయి అమ్మాయిలను పెళ్లి చేసుకోవడానికి నిషేధం.
ఓకే. ఓకే.
ఇట్లనే మీరు కౌంట్ చేసుకుంటే వెళ్ళిపోండి, సింపుల్.
ఓకే.
దీనికి పండితులు అవసరం లేదు, దీనికి పండితులు అవసరం లేదు, మీకు మీరే లెక్కలేసుకుంటూ పోండి. ఉదాహరణ బిఎస్ గారిది మీనరాశి అయింది. మీనరాశి వాళ్ళు ఎవరిని వివాహం చేసుకోవద్దు? మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల. సింహరాశి తులారాశి వాళ్ళు పనికిరారు.
సింహం తులరాశి చేసుకోకూడదు. ఓకే.
సింపుల్, ఇంకా అర్థమైపోయింది. ఇంకా ఇది వివాహానికి పనికి వస్తుంది, వ్యాపారానికి పనికి వస్తుంది, అన్నిటికీ పనికి వస్తుంది.
సూపర్. అచ్చా! ఓకే.
చాలామంది మీద కేసులు అవుతుంటాయి, వ్యాపార లావాదేవీలలో గొడవలు అవుతుంటాయి.
అవును.
దానికి కారణం ఇదే.
ఓకే.
షష్టాష్టకాలు అయినప్పుడు గొడవలు అవుతాయి, షష్టాష్టకాలు అయినప్పుడు 498 కేసులు అవుతాయి, కోర్టు కేసులు అవుతాయి, భాగస్వామ్యంలో ల్యాండ్ కేసులు అవుతాయి, కోర్టు కేసులు అవుతాయి.
ఓకే. ఓకే.
ఇవన్నీ కూడా షష్టాష్టకాలు అయినప్పుడు సింపుల్. అందుకని షష్టాష్టకాలు అయితే దానికి సంబంధించి షష్టాష్టక దోష నివారణ అని ఉంటుంది, అది చేసుకోవాలి.
ఓకే. ఓకే. ఎట్లాంటిది అన్న అంటే?
దానికి అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్. ఇప్పుడు కొంతమంది చండీ హోమం అంటారు, మనం చేసేది మనం చేస్తాం, మనం చేసేది వామాచారంలో చేస్తాము, వాళ్ళ రేంజ్ని బట్టి మనం చేస్తాం, మన ఏదైనా వాళ్ళ రేంజ్ని బట్టి మనం చేస్తాం.
ఓకే. ఓకే. అంటే చేసుకున్నాక చేస్తారా ఈ పూజలు?
ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది అనుకోండి, పొరపాటున జరిగింది.
పొరపాటున అదే.
ఇప్పుడు చాలామంది నా దగ్గరికి ప్రేమికులు వస్తారు, యుఎస్ నుండి, ఆస్ట్రేలియా నుండి చాలామంది మాట్లాడతారు, గురువుగారు మా షష్టాష్టకాలైన ఏం చేయమంటారు? ఒక రెమెడీ ఉంటుంది నైనా చేసుకోండి, ఆ రెమెడీ చేసినాకనే పెళ్లి చేసుకోవాలి.
అచ్చా అచ్చా.
లేదు పెళ్లి చేసుకున్నారు ఆల్రెడీ, సో వాళ్ళు 100% ఈ షష్టాష్టకాలలో 100% భార్యాభర్తల్లో ఆరోగ్యభంగం, ఆర్థిక నష్టాలు, సంతాన దోషాలు, దీర్ఘకాలిక వ్యాధులు, ఇవి కామన్.
ఓకే.
అంటే డెవలప్మెంట్ లేకపోవడం. ఈ నాలుగులో ఒకటి 100% ఉంటుంది. సంతానం ఉండకపోవచ్చు, లేకపోతే ఆర్థికపరమైనటువంటి బాగా భయంకరమైనటువంటి పరిస్థితులలో ఉండొచ్చు, బాధలలో ఉండొచ్చు.
ఓకే. బాధలు.
సో ఏదో ఒక బాధలలో ఉంటారు కంపల్సరీ, ఈ నాలుగిట్లలో ఉంటారు.
ఓకే.
అది కాకుండా మీరు ఇందాక అడిగినట్టు నక్షత్రాలకు సంబంధించి మనం తీసుకుందాం, ఇంతవరకు ఎవరు తీసుకోలేదు.
అవును. అవును.
సో బేసిక్ ఏంటంటే అబ్బాయిని బేస్ చేసుకొని తీసుకుంటాం.
ఓకే.
అంటే అబ్బాయిది అశ్విని నక్షత్రం, ఇక్కడ మనం అబ్బాయిది మెయిన్ నక్షత్రం తీసుకుందాం, వాళ్ళకి ఏ అమ్మాయిలు పనికొస్తారు మీకు అర్థమైంది కదా.
ఓకే. అర్థమైంది సార్. అర్థమైంది.
అంటే ఇక్కడ నేను మాట్లాడే నక్షత్రం అశ్విని, ఇది అబ్బాయిది.
అవును.
సో ఒకవేళ అబ్బాయిది అశ్విని నక్షత్రం అయితే ఏ నక్షత్రం ఉన్న అమ్మాయిలు వివాహం చేసుకోవచ్చు, ఏది ఈ అశ్విని నక్షత్రం అబ్బాయిని.
రైట్.
సో అశ్విని నక్షత్రం అబ్బాయితో అశ్విని నక్షత్రం అమ్మాయికి పనికొస్తుంది.
ఓకే.
భరణి నక్షత్రం సూపరు, 32 పాయింట్లు.
ఓకే.
పాయింట్లు కూడా చెప్తాం ఇక్కడ.
అచ్చా.
భరణి నక్షత్రం 32 పాయింట్లు, కృత్తికా నక్షత్రం 1వ పాదం 27 పాయింట్లు పనికొస్తుంది. తర్వాత కృత్తికా 2, 4 పాదాలు 18 పాయింట్లు అయింది, పనికొస్తుంది. తర్వాత రోహిణి నక్షత్రం పనికొస్తుంది. తర్వాత మృగశిర 1, 2 పాదాలు పనికొస్తుంది. మృగశిర 3, 4 పాదాలు పనికొస్తుంది. తర్వాత పుష్యమి నక్షత్రం మేషరాశి అబ్బాయికి పుష్యమి నక్షత్రం అమ్మాయి పనికొస్తుంది. ఆశ్లేష పనికొస్తుంది. అలాగే పుబ్బా నక్షత్రం పనికొస్తుంది. అలాగే విశాఖ 4వ పాదం పనికొస్తుంది. అనురాధ నక్షత్రం పనికొస్తుంది. అలాగే పూర్వాషాఢ సగం పాదమే పనికొస్తుంది. అలాగే పూర్వాషాఢ మిగిలిన పాదాలు కూడా పనికొస్తాయి, కాకపోతే పాయింట్లు తేడా. అలాగే ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట ఈ పాదాలన్నీ పనికొస్తాయి, అశ్విని నక్షత్రం అబ్బాయితో పనికొస్తాయి.
ఓకే.
తర్వాత చివరగా ఈ అశ్విని నక్షత్రంలో ఉత్తరాభాద్ర రేవతి కూడా పనికొస్తుంది. అంటే ఇప్పటివరకు నేను చెప్పింది అశ్విని నక్షత్రం అబ్బాయితో పనికొచ్చే అమ్మాయిలు.
Yes,
అలాగే భరణి నక్షత్రం, మొత్తం 27 నక్షత్రాలు ఉంటాయి, కొద్దిగా ఓపికగా అయినండి.
ప్లీజ్.
భరణి నక్షత్రం నెక్స్ట్, అశ్విని నక్షత్రం అమ్మాయి పనికొస్తుంది, భరణి నక్షత్రం అమ్మాయి పనికొస్తుంది, అలాగే కృత్తిక పనికొస్తుంది, రోహిణి పనికొస్తుంది, ఆరుద్ర పనికొస్తుంది, పునర్వసు పనికొస్తుంది, మఖ పనికొస్తుంది, ఉత్తర పనికొస్తుంది. ఉత్తర 1వ పాదం మాత్రమే పనికొస్తుంది, మిగిలిన షష్టాష్టకాలు అయితే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు పనికిరాదు.
Okay. ఓకే.
ఉత్తరాషాఢ పనికొస్తుంది, శ్రవణం పనికొస్తుంది, పూర్వభాద్ర పనికొస్తుంది. సో ఇవి ఈజీగా వాళ్ళు అనలైజ్ చేసుకుంటారు మనకు.
లేదు, మంచిది, ఇలా చెప్పండి మొత్తం.
ఇలా చెప్తాం, కొద్దిగా ఓపిక వినండి.
అవును అవును, Please please.
Krittika 1వ పాదం మాత్రమే, అశ్విని భరణి కృత్తికా పాదం మేషరాశి, అంటే కృత్తిక 1వ పాదం మాత్రమే మేషరాశి కిందికి వస్తుంది, మిగిలిన 3 పాదాలు వృషభ రాశి కిందికి వస్తాయి.
ఓకే.
అందుకని కృత్తిక 1వ పాదానికి సంబంధించి అశ్విని నక్షత్రం పనికొస్తుంది, భరణి నక్షత్రం పనికొస్తుంది, కృత్తిక 2 నుండి 4 పాదాల వరకు పనికొస్తుంది, మృగశిర 3, 4 పాదాలు పనికొస్తాయి, పునర్వసు 1 నుండి 3 పాదాలు పనికొస్తాయి, అలాగే పునర్వసు 4 కర్కాటక రాశి పనికొస్తుంది, అలాగే పుష్యమి పనికొస్తుంది, ఉత్తర పనికొస్తుంది, ఉత్తర 1వ పాదం మాత్రమే పనికొస్తుంది, మిగిలిన షష్టాష్టకాలు అయితే పనికిరాదు.
ఓకే.
అలాగే అనురాధ జ్యేష్ఠ పనికొస్తుంది, కొద్ది మందికి మాత్రమే పనికొస్తుంది ఇది. సేమ్ పాదాలు ఉండొద్దు, వేరే వేరే పాదాలు అయితే పనికొస్తాయి. అలాగే ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు పనికొస్తాయి, శతభిషం 3 నుండి 4 పాదాలు పనికొస్తాయి, అలాగే ఉత్తరాభాద్ర పనికొస్తుంది. సో ఇప్పటివరకు మనం 3 నక్షత్రాలు చెప్పుకున్నాము. మూడో దాంట్లో కృత్తిక 2 నుండి 4 పాదాలు. సో ఇది పనికొచ్చే నక్షత్రాలు మాత్రమే చెప్పుకుంటూ వెళ్ళిపోతాను నేను.
అచ్చా. ఓకే.
సో కృత్తిక 2, 4 పాదాలకు భరణి పనికొస్తుంది, కృత్తిక పనికొస్తుంది, రోహిణి పనికొస్తుంది, మృగశిర పనికొస్తుంది, ఆరుద్ర పనికొస్తుంది, పునర్వసు పనికొస్తుంది, పుష్యమి పనికొస్తుంది, చిత్తా పనికొస్తుంది, ధనిష్ట పనికొస్తుంది, పూర్వభాద్ర పనికొస్తుంది. నెక్స్ట్ రోహిణి నక్షత్రము, అశ్విని భరణి పనికొస్తుంది, మృగశిర పనికొస్తుంది, చిత్తా పనికొస్తుంది, హస్తా పనికొస్తుంది, విశాఖ పనికొస్తుంది, పునర్వసు పనికొస్తుంది, చిత్తా హస్తా పనికొస్తుంది, ఉత్తర పనికొస్తుంది, పుబ్బ ఉత్తర పనికొస్తుంది, చిత్తా 3 4 పనికొస్తుంది, స్వాతి పనికొస్తుంది, విశాఖ పనికొస్తుంది. సో ఓవరాల్గా నెక్స్ట్ పునర్వసు నక్షత్రానికి సంబంధించి మృగశిర పనికొస్తుంది, భరణి పనికొస్తుంది, అలాగే పునర్వసు పనికొస్తుంది, నెక్స్ట్ హస్తా పనికొస్తుంది, చిత్తా పనికొస్తుంది, విశాఖ పనికొస్తుంది, శ్రవణం పనికొస్తుంది. నెక్స్ట్ పునర్వసు అయిపోయింది కదా మనది.
సార్
నెక్స్ట్ పుష్యమి నక్షత్రాన్ని తీసుకుందాం. పుష్యమికి అశ్విని పనికొస్తుంది, కృత్తికా పనికొస్తుంది, రోహిణి పనికొస్తుంది, పునర్వసు పనికొస్తుంది, పుష్యమి పనికొస్తుంది, ఆశ్లేష పనికొస్తుంది, మఖా పనికొస్తుంది, ఉత్తర హస్త పనికొస్తుంది, స్వాతి పనికొస్తుంది, శ్రవణం పనికొస్తుంది, అలాగే రేవతి పనికొస్తుంది. నెక్స్ట్ ఆశ్లేష నక్షత్రం మృగశిర పనికొస్తుంది, అలాగే అశ్విని పనికొస్తుంది, హస్త చిత్తా పనికొస్తుంది. నెక్స్ట్ ఆల్మోస్ట్ ఆల్ ఇంకా దీంట్లో అయిపోయింది. నెక్స్ట్ మఖా నక్షత్రం. మఖా నక్షత్రానికి సంబంధించి ఉత్తర 1 పనికొస్తుంది, చిత్తా పనికొస్తుంది, పూర్వాషాఢ పనికొస్తుంది, ధనిష్ట శతభిషం పనికొస్తుంది, ఉత్తరాభాద్ర పనికొస్తుంది. నెక్స్ట్ పుబ్బ, పుబ్బాకు సంబంధించి 9:5 అశ్విని నక్షత్రం పనికొస్తుంది, ఆరుద్ర పనికొస్తుంది, పునర్వసు పనికొస్తుంది, ఉత్తర నక్షత్రం పనికొస్తుంది, స్వాతి పనికొస్తుంది, రేవతి పనికొస్తుంది. నెక్స్ట్ ఉత్తర నక్షత్రము మృగశిర పనికొస్తుంది, భరణి నక్షత్రం పనికొస్తుంది, కృత్తిక 1వ పాదం పనికొస్తుంది, పుబ్బా నక్షత్రం పనికొస్తుంది, ఉత్తర పాద భేదంలో పనికొస్తుంది, అలాగే పూర్వాషాఢ ఉత్తరాషాఢ పనికొస్తుంది, అలాగే రేవతి పనికొస్తుంది. నెక్స్ట్ హస్తా నక్షత్రము మృగశిర పనికొస్తుంది, రోహిణి పనికొస్తుంది, పునర్వసు పనికొస్తుంది, చిత్తా హస్త ఉత్తర పనికొస్తుంది, పూర్వాషాఢ పనికొస్తుంది, రేవతి పనికొస్తుంది. నెక్స్ట్ చిత్తా నక్షత్రము. ఈ చిత్తా వచ్చేటప్పటికి మళ్ళీ చిత్తా మృగశిర ధనిష్ట నక్షత్రాలు పనికిరావు. సో చిత్తాకు ఇది చూసుకోవాలి. పునర్వసు పనికొస్తుంది, కృత్తికా పనికొస్తుంది, అలాగే మఖ ఆశ్లేష పనికొస్తుంది, స్వాతి పనికొస్తుంది, మూలా పనికొస్తుంది. ఓకే, నెక్స్ట్ స్వాతి నక్షత్రాన్ని కనుక తీసుకున్నట్లయితే అశ్విని పనికొస్తుంది, భరణి పనికొస్తుంది, మృగశిర పనికొస్తుంది, ఆరుద్ర పనికొస్తుంది, పునర్వసు పనికొస్తుంది, పుష్యమి పనికొస్తుంది, హస్త పనికొస్తుంది, చిత్తా పనికొస్తుంది, స్వాతి పనికొస్తుంది, పూర్వాషాఢ పనికొస్తుంది, శతభిషం పనికొస్తుంది. నెక్స్ట్ విశాఖ నక్షత్రం ఆరుద్ర పనికొస్తుంది, పునర్వసు పనికొస్తుంది, పుష్యమి పనికొస్తుంది, హస్త పనికొస్తుంది, పూర్వాషాఢ పనికొస్తుంది, ధనిష్ట పనికొస్తుంది, శతభిషం పనికొస్తుంది. నెక్స్ట్ అనురాధ నక్షత్రం. అనురాధ నక్షత్రానికి సంబంధించి రోహిణి పనికొస్తుంది, ఉత్తరాహస్త పనికొస్తుంది, ఉత్తరాషాఢ శ్రవణం పనికొస్తుంది, శతభిషం పనికొస్తుంది, రేవతి పనికొస్తుంది, పూర్వభాద్ర పనికొస్తుంది. నెక్స్ట్ జ్యేష్ఠ. జ్యేష్ఠ వచ్చేటప్పటికి కృత్తిక పనికొస్తుంది, మృగశిర పనికొస్తుంది, ఆశ్లేష పనికొస్తుంది, చిత్తా పనికొస్తుంది, ధనిష్ట శతభిషం పనికొస్తుంది, శ్రవణం పనికొస్తుంది, ఉత్తరాషాఢ పనికొస్తుంది, పూర్వాషాఢ పనికొస్తుంది, ఉత్తరాభాద్ర రేవతి పనికొస్తుంది. నెక్స్ట్ మూలా నక్షత్రం, భరణి నక్షత్రం పనికొస్తుంది, చిత్తా పనికొస్తుంది, విశాఖ పనికొస్తుంది, పూర్వాషాఢ ఉత్తరాషాఢ పనికొస్తుంది, రేవతి పనికొస్తుంది, ఉత్తరాభాద్ర పనికొస్తుంది. నెక్స్ట్ పూర్వాషాఢ ఆరుద్ర పునర్వసు పనికొస్తుంది, స్వాతి పనికొస్తుంది, ఉత్తరాషాఢ పూర్వాషాఢ పనికొస్తుంది, అలాగే పూర్వభాద్ర ఉత్తరాభాద్ర పనికొస్తుంది, చివరికి రేవతి కూడా పనికొస్తుంది. నెక్స్ట్ ఉత్తరాషాఢ. ఉత్తరాషాఢ వచ్చి పునర్వసు పనికొస్తుంది, ఉత్తరా పనికొస్తుంది, చిత్తా పనికొస్తుంది, పూర్వాషాఢ పనికొస్తుంది, ధనిష్ట పనికొస్తుంది, పూర్వభాద్ర పనికొస్తుంది. నెక్స్ట్ శ్రవణం. శ్రవణానికి సంబంధించి భరణి నక్షత్రం పనికొస్తుంది, ఆరుద్ర పునర్వసు పనికొస్తుంది, హస్త పనికొస్తుంది, చిత్తా పనికొస్తుంది, అలాగే శ్రవణం చరణభేదంలో పనికొస్తుంది మరియు శతభిషం పనికొస్తుంది. నెక్స్ట్ ధనిష్ట నక్షత్రం పునర్వసు పనికొస్తుంది, హస్త పనికొస్తుంది, స్వాతి పనికొస్తుంది, విశాఖ పనికొస్తుంది, శతభిషం పూర్వభాద్ర పనికొస్తుంది. శతభిష నక్షత్రానికి సంబంధించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నవన్నీ కూడా వరుడు అంటే అబ్బాయి శతభిషము నక్షత్రం పైన కింద అమ్మాయిలు. సో శతభిష నక్షత్రం అబ్బాయికి కృత్తిక వృషభ రాశి అబ్బాయి పనికొస్తారు, మృగశిర వృషభ రాశి పనికొస్తారు, అలాగే చిత్త 3, 4 పనికొస్తాయి, స్వాతి పనికొస్తాయి, విశాఖ పనికొస్తుంది, ఉత్తరాషాఢ పనికొస్తుంది, శ్రవణం పనికొస్తుంది. నెక్స్ట్ పూర్వభాద్ర నక్షత్రము మృగశిర పనికొస్తుంది, పూర్వాషాఢ పనికొస్తుంది, శ్రవణం పనికొస్తుంది, ధనిష్ట పనికొస్తుంది, పూర్వభాద్ర పనికొస్తుంది. నెక్స్ట్ ఉత్తరాభాద్ర రోహిణి పనికొస్తుంది, ఆరుద్ర పనికొస్తుంది, పునర్వసు పనికొస్తుంది, ఉత్తర పనికొస్తుంది, హస్త పనికొస్తుంది, పూర్వాషాఢ ఉత్తరాషాఢ శ్రవణం వరకు పనికొస్తుంది. అలాగే రేవతి పనికొస్తుంది, పూర్వభాద్ర పనికొస్తుంది. చివరగా రేవతి నక్షత్రం, ఇది మృగశిర పనికొస్తుంది, ఆరుద్ర పనికొస్తుంది, పునర్వసు పనికొస్తుంది, ఉత్తర పనికొస్తుంది, హస్త పనికొస్తుంది, పూర్వాషాఢ పనికొస్తుంది, అలాగే రేవతి పనికొస్తుంది, ఉత్తరాభాద్ర పనికొస్తుంది. ఓవరాల్గా అశ్విని నుండి రేవతి వరకు ఇవి నక్షత్రాలు. ఈ నక్షత్రం ఉన్న అబ్బాయికి మనం ఏ నక్షత్రాలు ఉన్న అమ్మాయిలు పనికొస్తారో పనికిరారు అనేది మనం చెప్పుకున్నాం.
Okay okay.